వచ్చే సంవత్సరాన్ని కూడా మీ పెద్దల సహాయ సహకారాలు అందించాలా? రేగడి కొత్తూరు యువతంతా ముందుకు పోతారు. మీ శ్రీరామ రక్ష వాళ్ళకి ఎప్పుడు ఉండాలా?
మీరు సహకారం ఉంటే వాళ్ళు ఎంత దూరం అయినా పోతారు పిల్లలు.
ఓకేనా పెద్దాయనా?
కోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాలా?
రైట్.
హలో ప్రైజ్
ఆ యొక్క
బీగం పట్టుకో,
మొదటి బహుమతి హోండా షైన్ కోదండరామస్వామి దేవస్థానం వారు అందజేస్తున్నారు.
తమ్ముడు పక్కరండి రా, ఏముందిరా అక్కడ?
నవీన్ కుమార్ రెడ్డి గారు స్వీకరించాలా?
తాళం తాళం పట్టుకొని ఫోటో దిగు.
గౌరవ
తమ్ముడు కొంచెం వెనక్కి రా. ఏ లాస్ట్ మూమెంట్ మిమ్మల్ని చూపించడానికే కన్నా.
శ్రీకాంత్ వెలుగులు ఉండండి.
లచ్చి ముందుకు రాట్లా,
చిలుకూరి లక్ష్మీనారాయణ గారు నిలబడట చేసి పడుతుందా? గట్టిగా చప్పట్లు వినాలండి, నిలబడి చప్పట్లు.
రే
బీగం కనపడాలే.
నా ఫోటోలు చేయండి అన్న.
సెకండ్ కుర్రా వెంకటేశ్వర యాదవ్ గారు.
రైట్,
ఒక ఫోటో పట్టు, ఫోటో
రే నీకు ఎక్కడ లేదురా చోటు, వేరే బాబు
ఇప్పుడు ఫోటో కొట్టున్నా పంపిద్దాం ఆయనకి.
అటు పోరా, వెనక్కి పోయి చూడరా.
వాళ్ళు కొడుతుంటారులే, ఛానల్లో పోతుంటారు.
Right, thank you.
రెండో బహుమతి కేవీఎస్ బుల్స్.
Kurra Venkatesh Yadav గారు,
నిలబడపడా సిగ్గా
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు. రేగడి కొత్తూరు
చంద్రలేడు.
యూత్ వారి చేతుల మీదుగా సిద్ధిరెడ్డి మిగాలి.
రెండో ప్రైజ్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారి జత మూడు వేల ఎనభై మూడు అడుగుల మూడించులాగి రెండో బహుమతి సాధించారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, గణమని చప్పట్లు
హండ్రెడ్ సిసి కొట్టండి, క్లాస్ కొట్టాలా?
చప్పట్లు.
ఈ సంవత్సరం రెండు బైకులు రెండు బైకులు కొట్టినాడు, ఓ ట్రాక్టరు. మూడో బహుమతి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గుంపుల మందిని
ఆ యొక్క మూడో బహుమతి సిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి నారాయణ రెడ్డి గారు మరియు భూమిరెడ్డి సోమిరెడ్డి గారు మాజీ సర్పంచ్, బిఎన్ఆర్ బుల్స్ భూమిరెడ్డి నవీన్ కుమార్ రెడ్డి గారు, భూమిరెడ్డి నాగలింగేశ్వర రెడ్డి గారు, భూమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, వెన్నపూస నాగలింగారెడ్డి గారు. శ్రీకాంత్ అన్న బహుమతి నువ్వే స్వీకరించాలా? శ్రీకాంత్ అన్న నువ్వే తీసుకో. ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు.
పట్టుకో, రైతు మొత్తం తిప్పుకోరా.
శ్రీకాంత్ అన్నకి గౌరవ భూమిరెడ్డి నారాయణ రెడ్డి గారు, భూమిరెడ్డి సోమిరెడ్డి గారు మాజీ సర్పంచ్, బిఎన్ఆర్ బుల్స్ భూమిరెడ్డి నవీన్ కుమార్ రెడ్డి గారు, భూమిరెడ్డి నాగలింగేశ్వర రెడ్డి గారు, భూమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, వెన్నపూస నాగలింగారెడ్డి గారి చేతుల మీద అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గణమైన చప్పట్లు. అన్న శ్రీకాంతం తీసుకో.
రైట్. నాలుగో బహుమతి ఖాజా హుస్సేన్ గారు పల్కందొడ్డి. అన్నా
కీర్తికేశులు కప్పయ్య గారి ఎర్రపరెడ్డి గారి కుమారులైనటువంటి వెన్నపూస నాగలింగారెడ్డి గారు ఇరవై ఐదు వేల రూపాయలు. కల్లింశెట్టి సునీల్ గారు, కల్లింశెట్టి సుబ్బిరెడ్డి గారు, బాబురెడ్డి గారు ఇరవై ఐదు వేల రూపాయలు, అమ్మడిగా యాభై వేల రూపాయలు.
ఖాజా హుస్సేన్ గారు
కాజా హుసేన్ ఫల్కం రెడ్డి, కాజా హుసేన్ గారు ఫల్కం రెడ్డి వారు రావాలా? రాయచూర్ కర్ణాటక జిల్లా వారు. నువ్వేనా? భూమి నడుస్తుంది.
రా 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 రా.
నాగలింగారెడ్డి గారి చేతుల మీదుగా
యాభై ఐదు అడుగుల ఐదు ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు.
రేగడి కొత్తూరు యూత్ వారి చేతుల మీదుగా అందజేయాలా?
యూట్యూబ్ ఛానల్ తీసుకోండి మీరు.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్.
ఐదు టిపిఆర్ బుల్స్ తోట తిరుపాలరెడ్డి గారు మేడిమాకులపల్లి వారి జత రెండు వేల ఏడు వందల యాభై అడుగులు లాగి ఐదో బహుమతిని సాధించారు.
కీర్తికేశ్వర why Rammohan Reddy గారి జ్ఞాపకార్థం వారి కుమారులు why Anudeep Reddy గారు ముప్పై వేల రూపాయలు, అప్పిరెడ్డి రామరెడ్డి గారు మాజీ సర్పంచ్ పదివేల రూపాయలు, ఉమ్మడిగా నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
రైట్. ఆరో బహుమతి సాధించిన వారు షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారు.
ఆరో బహుమతి రమేష్ నాయుడు గారు పదివేల రూపాయలు, వన్నూరు స్వామి గారు వడియంపేట వారు పదివేల రూపాయలు, భూమిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కుమారుడు భూమిరెడ్డి పవన్ కుమార్ రెడ్డి గారు పదివేల రూపాయలు, ఉమ్మడిగా ముప్పై వేల రూపాయలు.
నా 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 ఇటు రాగా కన్నా. గురు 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 ఫోన్ తగులుతున్నా.
నారాయణపురమేనా?
చప్పట్లు.
మీ పెద్దోళ్ళు ఎవరు లేరే, ఇబ్బంది లేదు, వాళ్ళ పిల్లడే కదా. రైట్. కొట్టు క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి కొట్టాలా. ఏడో బహుమతి కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు అడుగుల నాలుగించులాగి ఏడో బహుమతిని సాధించినారు.
సింగమనేని ఎరిస్వామి గారి కుమారులు, సింగమనేని ఎరిస్వామి గారి కుమారులు ఈశ్వర్ గారు ఆయన ఉన్నాడా?
బాబు నారాయణపురమే కదా, ఇబ్బంది లేదు కదా,
ఓరి నాయనా, ఏం మడుస్తుంది నాయనా నాయనా, ఏ తగ్గుతా తగ్గుతుందా నాయన.
జాగ్రత్త.
సింగమనేని ఎరిస్వామి గారి చేతుల మీద అందజేస్తున్న ఇరవై వేల రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
ఎనిమిదో బహుమతిని సాధించిన వారు చిన్న నాగన్న గారు పిఆర్ పల్లి ఎం రామ్ సుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం వారి జత రెండు వేల ఐదు వందల ఎనిమిది అడుగుల మూడించులాగి ఎనిమిదో బహుమతిని సాధించినారు.
ఆ యొక్క ఎనిమిదవ బహుమతి కీర్తికేశులు మల్లెల బుచ్చిరెడ్డి గారి కుమారులైనటువంటి మనవడి మల్లె మనవడైనటువంటి మల్లెల నాగేంద్రారెడ్డి గారు బోర్వెల్స్ బోర్వెల్స్ వారు అందజేస్తారు. గట్టిగా చెప్పండి.
తొమ్మిదో బహుమతిని సాధించిన వారు కె రామ్ సుబ్బారెడ్డి గారు సోమందొడ్డి వారి జత రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
భూమిరెడ్డి కేశవరెడ్డి గారి కుమారుడు భూమిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి చేతుల మీదుగా పదివేల రూపాయలు గౌరవ శ్రీకంఠ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. కన్సలేషన్ ఫస్ట్ నుంచి వచ్చిన
కరణం రామకృష్ణ కంబైన్ సోమందొడ్డి రామ్ సుబ్బారెడ్డి
పిన్న పెద్దలు రాజు
బెస్ట్ డ్రైవర్ గా రా రాజు.
రాజు పిఆర్పల్లి
లేదు లాస్ట్ కి ఇస్తానులే, ఉండు నిలబడతారులే, ఉండు. ఏ ఈడే ఉందిలే, మేము ఎక్కడ దూరం పోవాలనుకుంటున్నావు.
గౌరవ పిన్న పెద్దల వారి చేతుల మీదుగా
కన్సలేషన్ సోమందొడ్డులు బాబు, కన్సలేషన్ ప్రైజ్ కంబైన్డ్ కరణం కృష్ణ.
రామసుబ్బారెడ్డి సోమరెడ్డి
ఇప్పుడు ప్రైజ్ తీసుకుని పోయినా వీరుడు బాబు.
ఘనమైన చప్పట్లు.
శివకోటి బిఆర్ పల్లి కంబైన్డ్ వాసుదేవరెడ్డి గారు వెంగన్నపల్లి.
వాసుదేవరెడ్డి గారు స్వీకరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు.
ఆల మదన్ మోహన్ రెడ్డి గారు శ్రీసంగుంతల
ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారు శ్రీశంవంతుల వారు ఎనిమిది వేల రూపాయలు అందజేస్తున్నారు.
శ్రీసంగుంతల.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
రవీందర్ రెడ్డి గారు ధర్మవరం.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు.
ఓబులపతి ఆచార్య గారు ప్రియాంక నగర్.
ఓబలపతి ఆచార్య గారు ప్రియాంక గారు ఆదికేశవ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. ట్రాక్టర్ దాత కూడా బండా దాత కరెక్ట్.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో చంద్రకళ గారు సోమందొడ్డి.
అన్నా సోమరెడ్డి వారు బాబురెడ్డి గారు ముందుకు రావాలి మీరు. బాబురెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. Thank you. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రామ పెద్దలు నల్లాని
అయిపోయింది కదా ఆ బెస్ట్ డ్రైవర్ రారా రాజు.
రాజు క్యా కర్తే
ఈ రెండు వేల రూపాయలకు బీర్లే తాగుతాడేవాడు.
గారికి
లెక్క పెట్టు,
ఎవరికి రాజు రైట్.
పెట్టు ఇప్పుడే, లచ్చే పెట్టు ఇప్పుడే, ఫోటోలు కొడుతున్నాయి మళ్ళీ సపరేట్ ఏంది సెలవు మీదనే పోతుంది.
మళ్ళా కమిటీ తరపున వెయ్యి రూపాయలు,
కమిటీ వారు కూడా వెయ్యి రూపాయలు వాడి సారథ్యాన్ని గుర్తించుకొని
పది ప్లస్ ఐదు పదహైదు.
లైవ్ మీ ఇద్దరేనా ఉండేది?
గౌరవ
పెట్టినా
మీకు వీళ్ళకంజీ
అమర్, నువ్వు ముందు పోనా? అమర్ ముందు పో, నువ్వు నిలబడు.
చక్రి వెళ్ళాడా? వెళ్ళాడు ఉన్నాడా?
పెద్దలు ఉండాలి కానీ కమిటీ తరపున కూడా వెయ్యి రూపాయలు.
చప్పట్లు గడిగా, చప్పట్లు గడిగా.
రైట్. ఏం చేస్తారు లెక్కంతా?
గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి లాండ్ ఆర్డర్ మరియు లైవ్ అందించినటువంటి వర్ష ఒంగోలు బుల్స్, చక్రి ఒంగోలు బుల్స్ మరియు
తమ్ముడు ఎటు చూస్తున్నారు తమ్ముడు మరి? అబ్బో, Bajireddy raithu Channel.
Bajireddy రైతు సంబరాల ఛానల్స్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
అయ్యా కుర్రా వెంకటేష్ గారు, నీ పెన్ను నా దగ్గర ఉంది. రాయగట్టులు
లైవ్లకి సన్మానం చేయ ఫస్ట్. లైవ్లు ముందుకు రావాలా?
ఓ పెన్ను ఉందిరా, పెన్ను కూడా పోదురా వెంకటేష్.
లైవాలు
ఓ పెన్నుద్దా?
కొంచెం తెలివి తమ్ముడు, నేనేం సంపట్లేదు.
చక్రి బాబు లైవాలు రావాలమ్మా.
ఏమొద్దా? పో పో పో, బాగుంది బస్సు ఇది.
నా లైవ్లకు సన్మానం చేయను ఫస్ట్. నవీనా లైవ్లకు సన్మానం నిలబడట్లా. చక్రి సార్
నువ్వే రావాలా కుర్రా గారు?
డ్రైవర్ అయినా టీచరు
వెంకటేశు నువ్వే రావాలా? పనికేను. చక్రీ బుల్స్ వృత్తిరీత్యా కూడా ప్రధానోపాధ్యాయుడైన science teacher, biology science teacher అయినా కూడా ఈ యొక్క ఒంగోలు జాతి
శ్రీకాంత్ గౌరవ కమిటీ నిర్వాహకులు అమర్ గారి చేతుల మీదుగా, లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా మరియు ఇంకొకరు ఓ శాల్వా
గోడల పైన బాజిరెడ్డి యూట్యూబ్ ఛానల్ పల్నాడు నుంచి కూడా ఈరోజు.
భరత్ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు. క్లాస్
రైట్.
నెక్స్ట్ ఎవరికైనా నారాయణ గారికి, సీనియర్ యాంకర్ నారాయణ గారికి సన్మానం. సాయి సాయి కుమార్ రెడ్డి గారు కూడా సన్మానం, నాకు కూడా సన్మానం అండి.
చిరంజీవి గారికి కూడా సన్మానం. చిరంజీవికి సన్మానం చేయాలని పొద్దున్న నుంచి సుధీర్ గారు వెయిట్ చేస్తాడు.
ఇంటికాడ మిగిలినాయా ముక్కలు?
హలో, ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్ని తమ యొక్క డైలాగులతో ఉర్రూ తొలగిస్తూ మనల్ని ఎంటర్టైన్ చేస్తున్నటువంటి సీనియర్ మోస్ట్ యాంకర్ అయినటువంటి నారాయణ సామన్న గారికి సన్మానం జరుగుతుంది. అలాగే
అంతా ఫోన్ పే.
డేరింగ్ అండ్ డైనమిక్ యాంకర్ అయినటువంటి చిరంజీవి అన్న గారికి కూడా సన్మానం. అలాగే సాయి అన్న గారు వారికి కూడా సన్మానం. తమ యాంకర్ తో ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్ని కేరింతలు కొట్టిస్తూ అభిమానుల్ని ఉత్సాహపరుస్తూ మనల్ని ఎంతో ఆ, ఆహ్లాదపరుస్తూ బండలాగుడు పోటీల్ని ఆ, విజయవంతం చేస్తున్నటువంటి మన యాంకర్స్ అనంతపూర్ డిస్టిక్ గర్వంగా ఉంది. అనంతపూర్ డిస్టిక్ అయినందుకు వారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అన్న, thank you very much.
Thank you sir, thank you sir. Srikanth అన్న, స్పెషల్ thanks. Thank you అన్న, thank you అన్న.